నెలసరి రావటానికి ఒక వన్ వీక్ ముందు అనేది బాగా చికాకుగా ఉండటము, వర్క్ ప్లేస్లో కానీ ఇంట్లో కానీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఆడవాళ్ళు అరవటం అనేది చాలా కామన్గా మీరందరు చూసే ఉంటారు, ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. సో అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, దీనికి సొల్యూషన్ ఉందా, ఇది అసలు నిజంగా ప్రాబ్లమేనా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో చాలామంది ఇంట్లో మగవాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళు బాగా అరుస్తూ ఉంటారు, చికాకు కోపం ఎక్కువ ఉంటుంది అని చెప్పి అనుకుంటుంటారు. కొందరికి జనరల్ టెండెన్సీ ఉండొచ్చు. మెయిన్గా ఏంటి అంటే మనం ఈ premenstrual syndrome విషయానికి వస్తే మనం ప్రీ మెన్స్ట్రల్ అంటే పీరియడ్ రావడానికి ముందు, మెన్స్ట్రేషన్కి ముందు ఈ లక్షణాలు చూస్తామన్నమాట. ఇది జనరల్గా ఎందుకు చూస్తాము అంటే మనకి పీరియడ్కి ముందు ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ బాగా హై ఉంటాయి, ఇవి పీరియడ్ వచ్చేటప్పటికి తగ్గిపోతాయి. సో ఈ లక్షణాలు కూడా అంతే, పీరియడ్ వచ్చే ముందు బాగా ఎక్కువగా ఉండి పీరియడ్ వచ్చేటప్పటికి తగ్గిపోతాయి అనమాట. Almost seven to ten days before period start అయ్యి పీరియడ్తో పాటు తగ్గుతాయి. ఇది ఎందుకు వస్తుంది అంటే ఈ హార్మోన్ లెవెల్స్ అనేది మనకి బ్రెయిన్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించడం వల్ల ఏం చేస్తుంది, మన బ్రెయిన్ని కామ్గా ఉంచే డోపమైన్ కానీ సెరటోనిన్ కానీ ఎఫెక్ట్ అవుతాయి. అవి ఎఫెక్ట్ అవటం వల్ల మనం ఆ కామ్నెస్ని కోల్పోతాం. దానివల్ల మనకి బాగా చికాగ్గా ఉండటము, కోపము, యాంగ్జైటీ, ఒక్కొక్కసారి ప్యానిక్ అటాక్స్, లేకుంటే లోన్లీగా డిప్రెస్డ్గా అనిపించటము, లేకుంటే బాగా టైర్డ్గా అనిపించటము, ఇలా రకరకాలుగా అనిపిస్తుంది అనమాట. అదే మనకి కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపించినప్పుడు ఏమవుతుంది, బాడీలో ఉన్న ఫ్లూయిడ్ బ్యాలెన్స్ అనేది దెబ్బతింటుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి ఒంట్లో కొంచెం నీరు చేరినట్టు అనిపించటము, రొమ్ములలో నీరు చేరి రొమ్ములు బరువుగా అనిపించటము, కాళ్ళు నీరు చేరటం వల్ల కొంచెం కాళ్ళు నొప్పులుగా, కాళ్ళు వాపులాగా అనిపించటము, అండ్ ఓవరాల్గా బాడీ కొంచెం వెయిట్ గెయిన్ అన్నట్టు అనిపించటము, హెడ్ఏక్ కానీ ఇలాంటి లక్షణాలు కామన్గా చూస్తామన్నమాట. సో ఇది అందరికీ ఉంటుందా అనంటే విషయానికి వస్తే ఇది ఆడవాళ్ళందరూ వాళ్ళ లైఫ్ టైంలో ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఎక్కడో ఒక స్టేజ్ దగ్గర ఫేస్ చేసే ఉంటారండి. సో దీనికి ట్రీట్మెంట్ అవసరమా అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి ఇది మైల్డ్గానే ఉంటుంది, స్పాంటేనియస్గా పీరియడ్తో పాటు తగ్గిపోతుంది, ట్రీట్మెంట్ తీసుకునే అంత అవసరం కూడా పడదు. Only fifteen to twenty percent వాళ్ళకి మాత్రమే ఈ ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుంది అనమాట. సో దీనికి ట్రీట్మెంట్ మనకు మైల్డ్గా ఉన్నప్పుడు ఏంటంటే మెయిన్గా మన లైఫ్ స్టైల్ చేంజెస్తో చాలా వరకు సెట్ చేసుకోవచ్చు. సో మన ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో కూడా మెయిన్ మనం ఒక సిక్స్ ఎస్ లాగా చెప్పొచ్చు. మెయిన్గా స్ట్రెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ pms అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం కాబట్టి మనకి స్ట్రెస్కి కారణమైన కాజెస్ ఏమైనా ఉంటే వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. మెయిన్గా యోగా కానీ మెడిటేషన్ కానీ చేయటం వల్ల కూడా చాలా వరకు ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకొక ఎస్ ఏంటి అంటే బాగా షుగరీ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలి. అండ్ ఇంకొక ఎస్ ఏంటి అంటే బాగా salt and spicy foods avoid చేయాలి. సో మనకి ఈ టైంలో ఏంటి అంటే కొంచెం ఫుడ్, హెల్తీ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసి బాగా స్వీట్ కానీ బాగా సాల్ట్ స్పైసీ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలి. అండ్ స్మోకింగ్, ఆల్కహాల్ అనేది కొంతమందికి అలవాటు ఉంటుంది కాబట్టి వాటిని టోటల్గా మానేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. సో వాటిలో ఉండే వైటమిన్స్, మెయిన్గా వైటమిన్ బి సిక్స్, పైరిడాక్సిన్ వల్ల ఈ pms లక్షణాలు చాలా తొందరగా తగ్గుతాయి అన్నమాట. అండ్ కాల్షియం వల్ల కూడా. So vitamin B six, vitamin D ఒకటి, కాల్షియం ఒకటి ఎక్కువగా ఉండే ఫుడ్స్, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిదన్నమాట. అండ్ ఇంకొక ఎస్ ఏంటి అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ని అవాయిడ్ చేయాలి. మన లైఫ్ స్టైల్లో రెగ్యులర్గా బాడీకి ఎక్సర్సైజ్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ స్లీప్ ఒకటి, మనకి స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా ఈ pms లక్షణాలు నార్మల్గా ఉన్నది కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్లీప్ డిస్టర్బెన్సెస్ లేకుండా at least seven to eight hours sleep ఉండేటట్టు చూసుకోవాలి. సో ఈ మనం ఈ life style changes, diet changes చేసుకుంటే మనకి జనరల్గా pms లక్షణాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కొంతమందికి పీరియడ్ అయిపోయిన తర్వాత వరకు కూడా కంటిన్యూగా అంతే అవుతుంది, లేకుంటే ఏదన్నా అసోసియేటెడ్ లక్షణాలు ఏమన్నా ఉన్నాయి మనం ఇప్పుడు చెప్పుకున్న లక్షణాలు కాకుండా, అప్పుడు మాత్రం ట్రీట్మెంట్ అవసరం పడుతుందన్నమాట. సో ఈ పెయిన్స్ అనేది ఉన్నప్పుడు మైల్డ్గానే ఉంటే మనకి సేఫ్గా ఉండే పారాసిటమాల్ లాంటి పెయిన్ కిల్లర్స్ తీసుకోవచ్చు. అండ్ బాగా యాంగ్షియస్, ప్యానిక్ అటాక్స్ వస్తూ ఉంటే మీరు మీ doctor గారి కన్సల్టేషన్తో యాంటీ డిప్రెసెంట్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ లక్షణాలు బాగా సివియర్గా ఉన్నప్పుడు ఓవ్యులేషన్ జరగకుండా కొందరికి ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ కూడా పెట్టాల్సి వస్తుందన్నమాట. సో మనకి ఓవ్యులేషన్ జరగదు కాబట్టి ఈ pms లక్షణాలు కూడా చాలా వరకు రిలీఫ్ అయిపోతాయి. సో మీకు ఉన్న లక్షణాలను బట్టి దా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. సో pms అనేది మీకు ఒక్కళ్ళకే లేదు, చాలామందికి కామన్గా ఉండే లక్షణమే. ఎప్పుడైతే మీకు నెలసరి అయిపోయిన తర్వాత కూడా ఈ లక్షణాలు ఉంటున్నాయో, లేకుంటే అసోసియేటెడ్గా ఏమన్నా లక్షణాలు ఉంటున్నాయో, లేకుంటే ఈ యాంగ్జైటీ అనేది కొంచెం ఎక్కువగా ఉండి ట్రీట్మెంట్ అవసరం పడుతుందో, అలాంటప్పుడు మాత్రం doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.